Hello అందరికీ, welcome back to our channel. అప్పటికప్పుడే స్వీట్ తినాలనిపిస్తే ఈ రకంగా సేమియాతోటి కేసరి చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా అయిపోతుంది. దీంట్లో పాలు కూడా వేయాల్సిన అవసరం లేదు. ఈ కేసరి అనేది సేమియా షుగర్ ఉంటే సరిపోతుందండి, తొందరగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్లోకి కూడా ఈ రకంగా చేసి పెట్టండి, ఎలాంటి పండగలైనా చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసి లో ఫ్లేమ్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యినైతే వేసుకోవాలండి. అందులోనే డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకొని ఈ రకంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోకి సేమియానైతే 1 కప్పు దాకా తీసుకోవాలండి. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మరీ మాడేలాగా కాకుండా ఈ రకంగా కలర్ అయితే మారిపోవాలి, సేమియా కలర్ అనేది. ఈ రకంగా అయిపోయిన తర్వాత ఇందులోకి 2 కప్స్ దాకా వాటర్ని అయితే పోసుకోవాలండి. మనం 1 కప్పు సేమియాకైతే 2 కప్పుల దాకా నీళ్ళనైతే పోసుకోవాలి. అలాంటప్పుడే సేమియా అనేది బాగా ఉడికిపోతుంది. ఈ రకంగా వేసుకున్న తర్వాత ఇందులోకే హాఫ్ కప్పు దాకా షుగర్ని అయితే వేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకా స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే 1 కప్పు సేమియాకి 1 కప్పు షుగర్ని కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం తక్కువైతే వేసానండి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ రకంగా ఉడకపెట్టుకోవాలి. మీరు కావాలంటే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను కొంచెం వేశాను. ఈ రకంగా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా సేమియా అనేది బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవాలండి. ఆ నీళ్ళు అనేవి బాగా ఇంకిపోవాలి, చిక్కగా అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఈ రకంగా మొత్తం అయితే కలిపేసుకోవాలి. 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. సేమియా మాత్రం బాగా కుక్ అయిపోవాలి మెత్తగా. అప్పుడే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, ఈ రకంగా చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.